హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ తిరుపతి ఇందా ముదిరాజ్. నేను వచ్చేసి తిరిగి వచ్చాను ఫ్రెండ్స్. మేము ఇక్కడనైతే స్టీల్ వర్క్ పనిచేస్తాం. మేమైతే ఒకరోజు ముందే 15 కాలంలో పెట్టినాం ఫ్రెండ్స్. ఇక్కడనైతే స్టీల్ను దేమీర్ అంటారు ఫ్రెండ్స్ తుర్కి భాషలో. ఈ రోజు అయితే బాగా చలి పెడుతుందని మనోళ్ళు మంట పెట్టిర్రు. అందరూ చలి కనుకుతుర్రు, చలి బాగా పెడుతుందని. మేమైతే రెండు రెండు కోట్లు వేసుకున్నాం. మా గ్రూప్ వచ్చేసి మొత్తం 10 మంది ఉన్నాం ఫ్రెండ్స్. ఆరుగురు తెలంగాణలో, ఇద్దరు పంజాబ్ వాళ్ళు, ఇద్దరు రాజస్థాన్ వాళ్ళు ఫ్రెండ్స్. మొత్తం మంది అయితే ఇండియాకు సంబంధించిన ఉన్నాం ఫ్రెండ్స్. మన పాడి అయితే అందరికీ హాయ్ చెప్తాను ఫ్రెండ్స్. మా బట్టలు అయితే బాగా మాసినట్టున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు చెప్తున్నాను ఫ్రెండ్స్, చలి కొంచెం బాగున్నది, మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలని నేనైతే స్టీల్ వర్క్ చేస్తాను ఫ్రెండ్స్. మిషన్ తోటి చేత వర్క్ చేస్తాను ఫ్రెండ్స్. మా పాజీ అంటుండు, ఏకి చలి ఏం చేస్తుంది అని మా పాజీ అంటుండు. మన అన్న వచ్చేసి, అన్న పేరు లక్ష్మణ్, మా అన్న నాగేష్ అన్న. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కంక్రీట్ పైపు దించినాం. ఆల్రెడీ కంక్రీట్ అయిపోయింది. మిషన్ కాడ పని చేస్తున్నాం నేను, రమేష్ అన్న. ఆల్రెడీ బోరు తీసి పక్కకు పెట్టినాం. ఆ బోరు వేసడానికి కుప్ప పెడుతుంది ఫ్రెండ్స్ మిషన్. మిషన్ కాడ మాత్రం బాగా డేంజర్ వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్. మా రమేష్ అన్ననైతే మీదికి ఎక్కుతుండు, ఆ తోడు పట్టుకొని శుద్ధ పట్టుకొని, మన భాషలో శుద్ధ అంటారు, ఇక్కడనేమో తుర్కిష్ భాషలో చెక్కిస్ అంటారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ బోరును అన్లాక్ చేయాలి ఫ్రెండ్స్. ఈ పైపును బోరు అంటారు తుర్కిష్ భాషలో. మనోడైతే ఇక తకిలీ తోటి కొంచెం తీసేస్తుండు. లాస్ట్ అయితే ఒక దాంట్లో స్టీల్ వేసి కంక్రీట్ పోసిన ఫ్రెండ్స్. నేనైతే ఇక దీన్ని పైపును ఫిట్టింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ దీన్ని తీస్తాం మీదికి.
చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు సైడ్లు ఫిట్టింగ్ చేయాలి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కడ పనిచేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.